హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. నేను మీ ముందుకి ఇంకో రీడింగ్ తీసుకొచ్చాను. ఇది కూడా ఒక సబ్స్క్రైబర్ యొక్క రిక్వెస్ట్ అనమాట. సో వాళ్ళు ఏమడిగారంటే, మేడం డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం మీరు మా పర్సన్తో మాకు రీయూనియన్ అవుతుందా, వాళ్ళు మళ్ళీ మా దగ్గరికి వస్తారా, కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తారా, ఇది చూడండి అనేసి అడిగారనమాట. సో దానికని నేను ఇక్కడ రెండు పైల్స్ పెట్టాను అనమాట, రెండు గ్రూప్స్ పెట్టాను. ఒకటి వచ్చి మీ బర్త్డే కానీ ఫస్ట్ నుంచి 15th వరకు అయితే ఈ రీడింగ్ మీకోసం, pile 1, group 1. So next one వచ్చేసి మీ బర్త్డే ఒకవేళ 16 to 31 అయితే కనుక ఇది మీ రీడింగ్ అనమాట, పైల్ 2. ఓకే, సో ఒకవేళ మీకు మీ డేట్ ఆఫ్ బర్త్ కానీ తెలియకపోతే నంబర్ 1 are number 2 ఏదో ఒకటి చూస్ చేసుకోండి, మీకు నచ్చిన నంబరు దాని ప్రకారంగా రీడింగ్ ఉంటుంది. ఇది నంబర్ 1, ఇది నంబర్ 2 అనమాట. ఓకేనా? సో అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. వినాయక చవితికి చాలామంది విషెస్, బ్లెస్సింగ్స్ అన్నీ పెట్టారు కామెంట్ రూపంలోని. నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. వినాయక చవితి అంటే ఎప్పుడూ వచ్చే వినాయక చవితి, ఎప్పుడు ప్రతి సంవత్సరం వస్తుంది, కానీ ఈ సంవత్సరం చాలా ఎక్కువ ఇష్టంగా అనిపించింది. ఎందుకంటే మీరు అందరూ విష్ చేశారు, అందరూ నా కామెంట్స్ పెట్టారు. అసలు మీ ప్రేమ అభిమానము అంటే ఇది ఎలాగంటే ఒక ఫ్యామిలీ మనందరం కలిసి టుగెదర్గా మనం ఈ వినాయక చవితి చేసుకున్నట్టుగా నాకు అనిపించింది. హోప్ మన బాండింగ్ ఇలాగే కంటిన్యూ అవుతుందని కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా ఆ దేవుడు బ్లెస్ చేయాలి. మీ మనసులో ఏవేవైతే కోరికలు ఉన్నాయో అవన్నీ కోరికలు తీరాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లస్ అది కాకుండా మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా కోసము నా ఫ్యామిలీ కోసం కొంచెం బ్లెస్ చేయండి. ఎందుకంటే మా అక్కకి హెల్త్ కొంచెం బాగలేదు, హాస్పిటల్లో ఉన్నారనమాట. సో నేను ఇప్పుడు వెళ్ళబోతున్నాను హాస్పిటల్కి. సో వెళ్ళేలోపు ఈ రీడింగ్ చేసి వెళ్ళిపోదాము, మళ్ళీ చేయగలుగుతానో లేదో ఒక 2-3 డేస్ అన్నట్టుగా నేను ఈరోజు రీడింగ్ చేస్తున్నాను అనమాట. మా అక్కకి మెనింజైటిస్ అని చెప్పారనమాట, అంటే బ్రెయిన్ ఎన్లార్జ్మెంట్ అన్నట్టుగా. సో మీరు కొంచెం దేవుణ్ణి ప్రార్థించండి, మా అక్క తొందరగా రికవర్ అవ్వాలి, అందరం మళ్ళీ ఒక ఫ్యామిలీ లాగా మనము కలిసి ఉండాలి అని చెప్పేసి మీరు మీ అందరి బ్లెస్సింగ్స్ నేను కోరుకుంటున్నాను. దయచేసి నా గురించి మా అక్క గురించి ప్రార్థించండి, సరేనా? Thank you అండి, thank you so much. మీరు నా ఫ్యామిలీ కనుక నా విషయాలన్నీ మీతో షేర్ చేస్తున్నాను. బై the way, నేను జాబ్ వదిలేశాను, అందుకనే నేను హ్యాపీగా ఖాళీగా ఉన్నాను. సో మళ్ళీ నెక్స్ట్ జాబ్లో చేరినంత వరకు నేను ఫ్రీ. కానీ ఈ లోపల ఈ అన్ఎక్స్పెక్టెడ్ న్యూస్ అనేది తెలిసింది నాకు ఈరోజు పొద్దున్న, ఇంకా బయలుదేరాలి నేను. సో అందుకని మీ అందరి బ్లెస్సింగ్స్ సపోర్ట్ నాకు కావాలండి. Thank you so much. Okay, చూద్దాము. మీరు మీ బర్త్డే ఒకవేళ ఫస్ట్ నుంచి 15th వరకు ఉంటే ఈ రీడింగ్ మీకోసం, పైల్ నెంబర్ 1.
ఓకేనా? మీ మనసులో ఉండే వ్యక్తిని తలుచుకోండి, వాళ్ళ పేరుని 3 సార్లు తలుచుకోండి, వాళ్ళని గుర్తు తెచ్చుకోండి. చూద్దాము మీ మనసులో ఉండే వ్యక్తి మీ దగ్గరికి మళ్ళీ వస్తారా? మీ ఇద్దరు రీయూనియన్ జరుగుతుందా? కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తారా? అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి మీ గురించి చూద్దాము. ఇది మీ బర్త్డే అండి, మీ పర్సన్ బర్త్డే కాదు. సో మీ బర్త్ డేట్ బట్టి మీరు తీసుకోండి ఈ రీడింగ్, సరేనా? ఇది స్ట్రిక్ట్గా మీ బర్త్ డేట్కి మాత్రమే. ఒకవేళ మీకు మీ బర్త్డే తెలియకపోతే నంబర్ 1 are number 2 చూస్ చేసుకోండి. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. అసలు మా వ్యూవర్స్ యొక్క వ్యక్తి ఎనర్జీస్ ఎలా ఉన్నాయి మా వ్యూవర్స్ గురించి? Temperance, Hanged Man, the Judgement. Okay, so వాళ్ళైతే మాత్రము ఒక బ్యాలెన్స్ కావాలని కోరుకుంటున్నారండి ఈ కనెక్షన్లో. ఎందుకంటే మీకు ఇద్దరికి నో కాంటాక్ట్ నో కమ్యూనికేషన్ అవ్వచ్చు, లేదంటే ఒక ఫైట్ అవ్వచ్చు, ఏదైనా ఒక టవర్ మూమెంట్ జరిగిండొచ్చు. సో వాళ్ళు దానికి ఏంటంటే మళ్ళీ ఈ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో, మీ ఇద్దరి మధ్యలో ఉండే గొడవలు ఏవైతే ఉన్నాయో, మిస్అండర్స్టాండింగ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ పూర్తిగా జరిగిపోయి మీరిద్దరూ మళ్ళీ కలవాలని కోరుకుంటున్నారు. వాళ్ళు ఒక హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉన్నారు. వాళ్ళు మీ దగ్గరికి రాలేకపోతున్నారు, తన విషయాలు ఏవి వ్యక్తపరచలేకపోతున్నారు, తను ఏ పరిస్థితిలో ఉన్నానో అని చెప్పలేకపోతున్నారు. కానీ మీ పైన వాళ్ళకి ఉండే ఆలోచన అవన్నీ మారుతున్నాయి అన్నమాట, మంచిగా మారుతున్నాయి. ఓకే, మీ వరకు ఇంతవరకు ఒకవేళ కోపంతో అలిగి వెళ్ళిపోయి ఉండొచ్చు, లేదంటే మిమ్మల్ని ఏదైనా ఫైట్ చేసి అనరాని మాటలని ఏదైనా చీటింగ్ చేసి వెళ్ళిపోయి ఉండొచ్చు. కానీ ఇప్పుడు వాళ్ళ మనోభావాలు అయితే మీ పట్ల మారుతున్నాయి. ఎందుకంటే లాస్ట్ కార్డ్ వచ్చి జడ్జిమెంట్ కార్డ్ వచ్చింది. సో జడ్జిమెంట్ కార్డ్ ఏంటంటే రీయూనియన్, రీకన్సిలియేషను. ఎందుకంటే పాస్ట్లోని మీకు బ్యాలెన్స్ కావాలని కోరుకున్నారు, కొంత మటుకు బ్యాలెన్స్ కూడా ఉండింది. కానీ ప్రజెంట్లో ఏంటంటే ఒక హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్, ఎటు కదలలేని పరిస్థితి, అటు ముందుకి వెళ్ళలేరు, వెనక్కి వెళ్ళలేరు. మళ్ళీనేమో ఫ్యూచర్ వచ్చి జడ్జిమెంట్ అనేది వచ్చింది. సో వాళ్ళ ఎనర్జీస్ అయితే ఇలా ఉన్నాయి. సో ఇంకా చూద్దాము అసలు మీ మనసులో ఉండే వ్యక్తి మీకు కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తారా? స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. మా వ్యూవర్స్ యొక్క వ్యక్తి వాళ్ళకి కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తారా? మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. The Star, Seven of Charisma, Six of Charisma, Three of intelligence, the Lovers, bottom of the deck వచ్చేసి 10 ఆఫ్ విజ్డమ్. ఖచ్చితంగా వీళ్ళు కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తారంటే కొంతమంది మీరు మీ వైఫ్ కానీ హస్బెండ్ కానీ గురించి చూస్తున్నారు, ఎందుకంటే ఇక్కడ ఫ్యామిలీ కనిపిస్తూ ఉందన్నమాట. హ్యాపీ ఫ్యామిలీ, హ్యాపీ ఫ్యామిలీ కనిపిస్తూ ఉంది. మీ ఇద్దరి మధ్య ఏదో ఒక మనస్పర్ధలు వచ్చి మీరిద్దరూ విడిపోవడం అనేది జరిగింది. ఓకే, సో దానివల్ల ఏంటంటే మీరు చాలా టెన్షన్ పడుతున్నారు, ఈ వ్యక్తి మళ్ళీ నా దగ్గరికి వెనక్కి వస్తారా లేదా. కొంతమందికి అయితే డివోర్స్ వరకు కూడా వెళ్ళిపోయింది. సో దానివల్ల ఏంటంటే మీరు చాలా టెన్షన్ పడుతున్నారు, అసలు ఈ కనెక్షన్ మళ్ళీ ముందుకు వెళ్తుందా, వాళ్ళు వెనక్కి వస్తారా నా దగ్గరికి, రీకన్సిలియేషన్ అవుతుందా, ఫోన్ కానీ మెసేజ్ కానీ చేస్తారా లేదా అన్నట్టుగా మీరు ఫీల్ అవుతున్నారు. ఇక్కడ నాకు చాలా మనీ స్ట్రగుల్స్ కూడా కనిపిస్తున్నాయండి. ఏదో ఒక ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంది, ఒక పరువు పోవడం లాంటిది కూడా జరిగింది. సో పరువు నష్టం కూడా జరిగింది, ఫైనాన్షియల్ లాస్ జరిగింది, చెడ్డ పేరు అనేది వచ్చింది, థర్డ్ పార్టీ అనేది ఉంది ఇక్కడ. కానీ మిమ్మల్ని వాళ్ళు చాలా ప్రేమిస్తున్నారు, కానీ వాళ్ళకి వేరే ఆప్షన్ కూడా ఉంది. థర్డ్ పార్టీ అనేది నాకు క్లియర్గా కనిపిస్తూ ఉంది. కానీ అల్టిమేట్గా ఏంటంటే వీళ్ళకి ఒక హోప్ ఉంది, మీతో కలుస్తాను, మీ దగ్గరికి వస్తాను అనే హోప్ ఉంది, రావాలి అనే ఉద్దేశం కూడా ఉంది. దూరం నుంచి మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు, కానీ ప్రస్తుతానికి ఏ యాక్షను తీసుకోవట్లేదు అనమాట. ప్రస్తుతానికి ఏ యాక్షన్ లేకుండా సైలెంట్గా మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు, అడ్మైర్ చేస్తున్నారు. అంటే మిమ్మల్ని అబ్జర్వ్ చేయటం అంటే ఒక జెలసీతో కానీ ఒక పంతం పట్టుదలతో కానీ కాదండి, మిమ్మల్ని ఒక మంచి ఉద్దేశంతోనే చూస్తున్నారు. అంటే మీరు జాగ్రత్తగా ఉన్నారా లేదా, సరిగా ఉన్నారా లేదా, ఏదైనా ప్రాబ్లం ఉందా అన్నట్టుగా ఒక మంచి ఉద్దేశంతోనే మిమ్మల్ని చూస్తున్నారనమాట. ఓకే, సో వేరే చెడు ఉద్దేశంతో అయితే కాదు. సో ఇక్కడ నాకు కంప్లీట్గా డబ్బులు కనిపిస్తున్నాయి, మనీ ప్రాబ్లమ్స్ కనిపిస్తున్నాయి, ఒక ప్రేమ, అభిమానం, ఆప్యాయత, ఒక కేరింగ్ అనేది కనిపిస్తూ ఉంది. మీ వ్యక్తి ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే చాలా కేరింగ్. ఓకే, సో మీరంటే ఒక బాధ్యత ఉంది, ఒక ఏమంటారు అక్కర అంటారు చూసారా, సో అదైతే నాకు క్లియర్గా మీ వ్యక్తి ఎనర్జీస్లో కనిపిస్తూ ఉంది. సో వీళ్ళు దూరం నుంచి చూస్తున్నారు, మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు. సో అది సోషల్ మీడియా అవ్వచ్చు, వాట్సాప్ కావచ్చు, ఏదైనా కావచ్చు. కానీ అల్టిమేట్గా అయితే మీకు ఇద్దరికి హ్యాపీ ఫ్యామిలీ అనేది రాసి పెట్టుంది. సో ఈ వ్యక్తి ఖచ్చితంగా మిమ్మల్ని ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇస్తారు. సో మీరు ఏమైతే కోరుకున్నారో, వాళ్ళ నుంచి ఏమైతే ఎక్స్పెక్ట్ చేశారో సో అది మీకైతే ఖచ్చితంగా వీళ్ళు ఇస్తారు. సో దానిలో ఎటువంటి సందేహము లేదు. సో పాజిటివ్గా కార్డ్స్ వచ్చాయండి, కానీ థర్డ్ పార్టీ ఒక్కటే కొంచెం ఇబ్బందికరంగా ఉందన్నమాట. సరే చూద్దాము వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి spirits and angels. So third party ఉంది, వాళ్ళ మనసులో రీకన్సైల్ అవ్వాలని ఉంది, 10 ఆఫ్ కప్స్ కనిపించింది, కానీ థర్డ్ పార్టీ ఉంది. సో వాళ్ళు ఏం చేయబోతున్నారు, వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి స్పిరిట్స్ అండ్ ఏంజల్స్, వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి? ఓహో, 1 minute అండి. ఓకే, సో వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి? Spirits and angels. Abundance, Three of Cups, Ace of Pentacles, Ten of Wands, oppression కనిపిస్తుంది, Four of Cups, the Hanged Man, okay, the Chariot. So ఖచ్చితంగా వీళ్ళు ఒక మూమెంట్ అనేది కనిపిస్తూ ఉందండి. మీ దగ్గరికి ట్రావెల్ చేసి వస్తారు. సో మీ దగ్గరికి డైరెక్ట్గా రావడమే జరుగుతుంది. మెసేజ్, కాల్, టెక్స్ట్ కంటే కూడా వీళ్ళు డైరెక్ట్గా మీ దగ్గరికి వచ్చే అవకాశం ఉంది. ఇది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయితే కనుక, వీళ్ళు ఎటైనా దూరంగా వెళ్ళిపోయి ఉంటే కనుక, సో వాళ్ళు ఖచ్చితంగా ట్రావెల్ చేసి మీ దగ్గరికి వస్తారు. ఒక రీయూనియన్ అనేది బాగా క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే త్రీ ఆఫ్ కప్స్, మళ్ళీ మీరు కలవటము, ఒక సెలబ్రేషన్ జరగడము, ఒక గ్యాదరింగ్ జరగటము అలాగా కనిపిస్తూ ఉంది. కొత్తగా ఒక న్యూ లైఫ్ స్టార్ట్ చేస్తారు. ఆ న్యూ లైఫ్ అంటే అదేంటంటే ఒక ఫైనాన్షియల్గా అవ్వచ్చు, ఒక న్యూ బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు, లేదంటే ఒక న్యూ జాబ్తో రావచ్చు. ఏస్ ఆఫ్ పెంటికల్స్ ఒక న్యూ బిగినింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. మీకు ఏదో ఒక స్టేబుల్ ఆఫర్ అయితే ఇస్తారు, దాంతో మీరిద్దరూ ఒక న్యూ బిగినింగ్ స్టార్ట్ చేస్తారు. కాకపోతే చాలా బరువు బాధ్యతలు అయితే ఉన్నాయి ఇక్కడ. వాళ్ళు రిగ్రెట్ అనేది ఉంది. అంటే పాస్ట్లో ఏమైతే చేశారో వాటన్నిటికీ చాలా పశ్చాత్తాపం అయితే ఉంది ఈ మనిషిలో. పశ్చాత్తాప పడతారు, మీ దగ్గరికి వస్తారు. కాకపోతే ఇక్కడ ఏదో ఒక థర్డ్ పార్టీ నుంచి వాకింగ్ అవే చేసి, ఎందుకంటే టెన్ ఆఫ్ వాండ్స్ అంటే too much burden, too much responsibility అనమాట. సో వాళ్ళు అక్కడి నుంచి వాక్ అవే చేసి మీకు సారీ చెప్పి మీకు రిగ్రెట్ ఫీలింగ్ అయితే బాగా కనిపిస్తూ ఉంది. కానీ అంత తొందరగా అయితే అవ్వదు, ఎందుకంటే స్టిల్ ఈ హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్ ఉంది. ఇంకా అంత తొందరగా మీ రీయూనియన్ అయితే జరగదు. కనీసం అంటే ఒక 10 మంత్స్ పట్టచ్చు, లేదంటే అక్టోబర్ మంత్ మీకు చాలా ప్రామినెంట్ మంత్ అవ్వచ్చు. సో లేదంటే నెక్స్ట్ ఇయర్ మార్చి కూడా మీకు చాలా ఇంపార్టెంట్ మంత్ అవ్వచ్చు. సో అంత తొందరగా అయితే మీకు రీయూనియన్ జరగదు. ఎందుకంటే ఈ థర్డ్ పార్టీని వదిలించుకొని వాళ్ళు మళ్ళీ ఆ ఫైనాన్షియల్గా కొంచెం స్టేబుల్ అయ్యి ఆ తర్వాత మీ దగ్గరికి అయితే వస్తారు. ఖచ్చితంగా యాక్షన్ అయితే తీసుకుంటారు. వాళ్ళు డైరెక్ట్గా మీ దగ్గరికి వస్తారు. రీయూనియన్ అనేది 100% ఉందండి. కాకపోతే మీరు పేషెంట్గా వెయిట్ చేయాలి. ఎందుకంటే ఏదైతే థర్డ్ పార్టీ ఉందో అది ఏదైనా కావచ్చండి. ఇది ఫ్యామిలీ అవ్వచ్చు, లేదంటే రియల్గా థర్డ్ పార్టీ అవ్వచ్చు, లేదంటే మనీ సిట్యుయేషన్ అవ్వచ్చు, జాబ్ అవ్వచ్చు, బిజినెస్లో లాసెస్ అవ్వచ్చు. ఇవన్నీ తేల్చుకొని వాళ్ళు మీ దగ్గరికి ఖచ్చితంగా వస్తారు. అంతవరకు మీరు పాజిటివ్గా ఉండండి, మీరు దేవుణ్ణి ప్రార్థించండి, పాజిటివ్గా హోప్ పెట్టుకోండి. లేదు నా పర్సన్ నా దగ్గరికి వస్తారు అని అఫర్మేషన్స్ చేసుకోండి.
రోజు కూడా ఒక ధ్యానం చేయండి, మెడిటేషన్ చేయండి. మెడిటేషన్లో మీ వ్యక్తి గురించి అడగండి, టెలిపాతికలీ మాట్లాడడానికి ట్రై చేయండి. మీకు ఒక మనసుకి ధైర్యం వస్తుంది. అలాగే మీరు పేషెంట్గా వెయిట్ చేయగలిగే శక్తిని ఆ యూనివర్స్ అనేది మీకు ప్రసాదిస్తుంది. ఓకేనా? సో వెరీ పాజిటివ్ రీడింగ్ అండి, క్లెయిమ్ చేయండి రీడింగ్. ఓకేనా? సో ఇక్కడ ఏం నంబర్ వేస్తారు? 333 కానీ 111 కానీ వేయండి, లేదంటే ఎస్ క్యాపిటల్ ఎస్ అని టైప్ చేయండి, YESS అని టైప్ చేయండి. సో మీకు ఖచ్చితంగా ఈ రీడింగ్ అనేది రెజినేట్ అవుతుంది. Thanks అండి, thank you so much. మళ్ళీ నెక్స్ట్ రీడింగ్లో కలుద్దాం. సో ఒకవేళ మీ బర్త్డే కనుక 16th నుంచి 31st అయితే, లేదంటే మీరు నంబర్ 2ని చూస్ చేసుకొని ఉన్నట్లయితే ఈ రీడింగ్ మీదండి, పైల్ నెంబర్ 2. ఎవరైనా కొంచెం టైం స్టాంప్స్ వేయండి, వాళ్ళ మెసేజ్ని నేను పిన్ చేస్తాను. ఓకే, చూద్దాము అసలు మీ పర్సన్. ఇది గుర్తుపెట్టుకోండి, ఈ బర్త్డే అనేది మీది, మీ పర్సన్ది కాదు. స్ట్రిక్ట్గా మీ బర్త్ డేట్నే మీరు ఎంచుకోండి, సరేనా? లేదంటే నంబర్ 2 అని ఎంచుకుంటే కనుక నంబర్ 2. సో మీ మనసులో ఉండే వ్యక్తి యొక్క ఫీలింగ్స్ ఏంటి, ఆ ఎనర్జీ, వారి ఎనర్జీస్ ఏంటి మీ పట్ల. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. వాళ్ళ ఎనర్జీస్ ఏంటి మీ పట్ల, వాళ్ళు ప్రస్తుతానికి ఏ ఎనర్జీలో ఉన్నారు, మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఏ ఎనర్జీలో ఉన్నారు. Spirits and angels. Death, the Emperor, Wheel of Fortune. Okay, so మీ వ్యక్తితో మీకు ఆల్రెడీ అంతా అయిపోయిందండి, ఎండ్ అయిపోయింది. ఇంకా మీరిద్దరూ ఒకరికొకరు గుడ్ బై కూడా చెప్పేసినట్టుగా అనిపిస్తున్నారు నాకు. ఎందుకంటే ఇక్కడ డెత్ అనేది వచ్చేసింది, అంటే మీకు ఆల్రెడీ ఎండ్ అయిపోయింది, కానీ ఇప్పుడు మళ్ళీ దాన్ని రీబర్త్ అవుతుందన్నమాట. సో వాళ్ళు ఏంటంటే మళ్ళీ దాన్ని వేరే విధంగా ఆలోచిస్తున్నారు, ఆ పరిస్థితి ఎలా ఉందో దాన్ని చేంజ్ చేస్తున్నారనమాట. వాళ్ళ ఎనర్జీస్, వాళ్ళ ఆలోచనలు మారుతున్నాయి మీ పట్ల. సో మీ పట్ల ఇంతకుముందు వాళ్ళు ఎలా బిహేవ్ చేశారు అనే దాన్ని అనలైజ్ చేస్తున్నారు వాళ్ళు, తీవ్రంగా ఆలోచించి, పదే పదే ఆలోచించి. సో వాళ్ళు చేసిన తప్పు ఏంటి, అసలు ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది, మీరిద్దరు ఎందుకు విడిపోయారు, మీరు వాళ్ళ లైఫ్లో ఎంత ఇంపార్టెంట్, మీరు లేకపోతే వాళ్ళు ఉండగలుగుతున్నారా లేదా, హ్యాపీగా ఉన్నారా లేదా, ఇవన్నీ వాళ్ళు ఆలోచిస్తున్నారనమాట. సో వాళ్ళకి ఏంటంటే వాళ్ళలో ఉండే చెడు అనేది చచ్చిపోయి మళ్ళీ ఒక కొత్త వ్యక్తి అనేది బయట వస్తున్నారు. ఎందుకు? ఈ తీవ్ర అంతర్మథనం అనమాట. అంటే ఏంటంటే ఒక స్టేజ్ వచ్చేస్తుంది, మనము ఏదైనా ఒక విషయాన్ని తీవ్రంగా ఎక్కువగా ఓవర్గా ఆలోచించేసామనుకోండి, ఒకసారి మైండ్ కంప్లీట్గా బ్లాంక్ అయిపోతుంది అనమాట. అసలు ఏముండదు, ఏ ఆలోచన ఉండదు. సో అప్పుడు మనకి ఒక క్లారిటీ వస్తుంది, ఒక సొల్యూషన్ వస్తుంది. సో చాలామంది ఎక్స్పీరియన్స్ చేసి ఉంటారు. మనం ఒక సమస్యని తీవ్రంగా ఆలోచించేసి మన దగ్గర సమాధానం లేక, మన దగ్గర ఆన్సర్ లేక మదనపడి టెన్షన్ పడుతూ ఉంటాం కదా. ఒకసారి బ్లాంక్ అయిపోయి ఏం జరిగితే జరిగింది, ఇంకా నా చేతిలో ఏమీ లేదు అన్నట్టుగా ఒక నిరాశ, నిర్లిప్తత వచ్చేస్తుంది. ఆ పరిస్థితి ఈ వ్యక్తికి వచ్చింది. వచ్చి ఇప్పుడు ఈ మీ మధ్యలో ఉండే కనెక్షన్ని వాళ్ళు ఒక థర్డ్ పర్సన్గా చూస్తున్నారు. నేను పర్సన్ ఏ ఏం చేశారు, పర్సన్ బి ఏం చేశారు, ఏం జరిగితే బాగుంటుంది, ఏం జరిగితే బాగుండేది అనేది ఒక చేంజ్ అనేది వస్తుంది వాళ్ళలో. ఈ ఒక రీబర్త్ అనేది వస్తుంది. సో ప్రస్తుతానికి ఏంటంటే వాళ్ళు చాలా మంచి పొజిషన్లో ఉండింటారు, ఒక ఆఫీస్లో కానీ బిజినెస్లో కానీ ఒక పలుకుబడి హోదా అన్నిట్లో. సో వాళ్ళు ఏంటంటే వాళ్ళ పేరు ప్రతిష్టల గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. మీ దగ్గరికి రావాలా వద్దా అనేది పక్కన పెడితే వాళ్ళ పరువు ప్రతిష్టలు ఎలాగ డ్యామేజ్ అవుతాయి, ఒకవేళ మీతో కనుక వాళ్ళు కమిట్మెంట్ ఇస్తే మీకు, సో వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు ఒక రకమైన ప్రైడ్, ఈగో అనేది బాగా కనిపిస్తూ ఉంది ఈ వ్యక్తికి. ఏంటంటే ఒక గర్వం అనొచ్చు, అహంకారం అనొచ్చు, సెల్ఫ్ రెస్పెక్ట్ అనొచ్చు, అది ఈగో కూడా విపరీతంగా ఉంది. నేను తగ్గను, నేను ఒక ఎంప్రర్, నేను ఎందుకు తగ్గాలి? పోనీ అలాగని చెడ్డవారా అంటే చెడ్డవారు కాదు. ఎందుకంటే వాళ్ళకి మీ పట్ల ఒక కేరింగ్ ఉంది, ఒక ఏంటంటే అక్కర ఉంది, మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు, మిమ్మల్ని ఒక ప్రొటెక్ట్ చేయాలి, ఒక నర్చరింగ్ కేరింగ్గా ఉంచాలి మిమ్మల్ని, ఒక తండ్రిలాగా ఒక తల్లిలాగా మిమ్మల్ని ఏమంటారంటే సేఫ్గా ఉంచాలి అనే ఆలోచన అయితే ఉంది వాళ్ళకి. మీ పట్ల బాధ్యత ఉంది, మీరంటే ఒక కేర్ ఉంది, మీరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, ఇవన్నీ కూడా వాళ్ళు బాగా ఆలోచిస్తున్నారు. కాకపోతే ప్రస్తుతానికి ఏంటంటే మొత్తం అంతా ఒక డివైన్ టైమింగ్కి వదిలేశారు. ఏది జరగాలని ఉంటే అది జరుగుతుంది, దేవుడు ఎలా నిర్ణయిస్తే అలా జరుగుతుంది, ఇంకా నా చేతిలో ఏమీ లేదు, నేనేమీ చేయలేను అనే ఒక నిర్లిప్త భావంతో ఉన్నారు. సో దేవుడికి వదిలేశారు, డివైన్ టైమింగ్లో జరుగుతుంది, వీల్ ఆఫ్ ఫార్చ్యూను, నా వైపుకి నా లక్ వచ్చినంత వరకు నేను వెయిట్ చేస్తాను అన్నట్టుగా వాళ్ళు కొంచెం పాజిటివ్గా హోప్ఫుల్గా ఉన్నారు. సో నెక్స్ట్ చూద్దాం అసలు వాళ్ళు మీకు కాల్ కానీ టెక్స్ట్ కానీ చేస్తారా, వాళ్ళు ఏమైనా మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారా, కాల్ కానీ టెక్స్ట్ కానీ చేస్తారా మీకు? స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. మా వ్యూవర్స్ మనసులో ఉండే వ్యక్తి వాళ్ళకి కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తారా? ఎందుకంటే వీళ్ళకి చాలా ప్రైడ్, ఈగో ఉందండి. సో దానివల్ల వాళ్ళు ముందుకు రావట్లేదు. Nine of wisdom, డెత్ రెండుసార్లు వచ్చింది. డెత్ అంటే వెరీ స్ట్రాంగ్ స్కార్పియో. ఎంపరర్ కూడా మళ్ళీ వచ్చిందండి. Aries, Scorpio very prominent. The Lovers first పైలో కూడా లవర్స్ కార్డ్ వచ్చింది. ఎయిట్ ఆఫ్ ఇంటెలిజెన్స్, బ్లాకేజ్ అనేది కనిపిస్తూ ఉంది. The world. Okay, so వీళ్ళు ఖచ్చితంగా మీకు కాంటాక్ట్ అవుతారండి. ఇది కాల్ కానీ మెసేజ్ కానీ చేసే అవకాశం అయితే 100% కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇక్కడ డెత్ అండ్ రీబర్త్ కనిపిస్తూ ఉంది నాకు. సో వాళ్ళు ఒక నిర్ణయానికి వస్తారు. ఎంపరర్ ఇంకోటి కూడా ఏం సూచిస్తుందంటే వాళ్ళు ఒక డెసిషన్కి వచ్చేస్తారు. ఇంతవరకు ఏంటి, ఒక డెసిషన్ లేకుండా మీకు ఏం చేయాలో తెలియక, మీ పట్ల వాళ్ళు ఎలాగా ఏ స్టెప్ తీసుకోవాలో తెలియక వాళ్ళు సైలెంట్ అయిపోయారు కదా. సో ఇప్పుడు ఏంటంటే వాళ్ళు ఒక డెసిషన్ తీసుకునేకి రెడీగా ఉన్నారనమాట. ఒక డెసిషన్ అయితే మైండ్లో తీసేసుకున్నారు. ఎందుకు? మీరు ఒక విష్ ఫుల్ఫిల్మెంట్ అనమాట. అంటే మీలాంటి వ్యక్తి వాళ్ళ లైఫ్లోకి మళ్ళీ రారు, రాబోరు అనేది వాళ్ళకు ఉన్నాయండి. ఆప్షన్స్ అయితే ఉన్నాయి, ఎందుకంటే లవర్స్ కార్డు ఉంది, ఆప్షన్స్ అయితే వాళ్ళకు ఉన్నాయి. కానీ మీ పైన ఉండే ప్రేమ, మీ పైన ఉండే మీరు ఇచ్చిన ఎమోషన్స్, అంటే ఒక ప్యూర్ ఇన్నోసెంట్ ఫీలింగ్స్ ఏవైతే ఉన్నాయో అది వేరే వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళకి రావట్లేదు. సో వాళ్ళు నమ్మట్లేదు వేరే వాళ్ళని ఎవరిని కూడా. అంత క్లోజ్గా మీరు వచ్చినంత క్లోజ్గా వేరే ఎవరు వాళ్ళ మనసుకు దగ్గరగా లేరు. కాకపోతే ఇక్కడ బ్లాకేజ్ కూడా ఉందండి. నాకు కామెంట్స్లో పెట్టండి ఎంతమందికి ఈ పర్సన్ అనేది బ్లాక్ చేశారనేది చెప్పండి నాకు. ఓకే, సో ఈ బ్లాకేజ్ అనేది కనిపిస్తూ ఉంది. కాకపోతే వాళ్ళే ఈ బ్లాకేజ్ని బ్రేక్ చేస్తారు. సో వాళ్ళే మీకు కాంటాక్ట్ అవుతారు. ఒక పార్టీ కానీ, ఒక సెలబ్రేషన్ కానీ, ఒక ఇన్విటేషన్ అనేది మీకు ఇస్తారు. ఒకవేళ దూరంగా ఉంటే కనుక వాళ్ళు ట్రావెల్ చేసి వస్తారు మీ దగ్గరికి. ఆ ట్రావెల్ చేసే ముందు మీకు కాంటాక్ట్ అవుతారు. సో నేను ఇలాగ రాబోతున్నాను, I'm sorry అన్నట్టుగా మీకు ఒక ఇండికేషన్ అయితే ఇస్తారు. ఓకే, ఒక కాల్ కానీ మెసేజ్ కానీ చేసి వాళ్ళు ఒకవేళ బ్లాక్ చేస్తే అన్బ్లాక్ చేస్తారు. ఇక్కడ బ్లాకేజ్ ఎనర్జీ అయితే క్లియర్గా కనిపిస్తూ ఉంది, ఎయిట్ ఆఫ్ ఇంటెలిజెన్స్. కానీ వాళ్ళ ఆలోచనల్లో మార్పు అయితే రాబోతుంది ఖచ్చితంగా. ఎందుకంటే మీరు వాళ్ళకి ఒక విష్ ఫుల్ఫిల్మెంట్, మీరు ఇచ్చినంత లవ్ వేరెవ్వరు కూడా వాళ్ళకి ఇవ్వలేదు లైఫ్లో. అందుకని వాళ్ళు మిమ్మల్ని వదులుకోవాలి అనుకోవటం లేదు. సో దానివల్ల ఫోర్స్ఫుల్లీ వాళ్ళు మిమ్మల్ని కాంటాక్ట్ చేశారు. ఎందుకంటే వాళ్ళకి ఉండే ప్రైడ్కి, ఈగోకి మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలంటే వాళ్ళకి వాళ్ళ మనసు ఒప్పదు. కానీ వాళ్ళు ఖచ్చితంగా మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళు ఇంకా తట్టుకోలేకపోతున్నారనమాట. ఈ బాధ, ఈ బరువు, ఈ మిస్సింగ్ ఎనర్జీ ఏదైతే ఉందో అది తట్టుకోలేక అప్పుడు మీకు మెసేజ్ చేస్తారు. సో వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి, వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి? స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మాకు గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. మా వ్యూవర్స్ యొక్క పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటి, వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏం తీసుకుంటారు, వీళ్ళకి రీయూనియన్ రీకన్సిలియేషన్ అవుతుందా? No contact, no communication.
Five of Wands, the Emperor. చూసారా, 3 టైమ్స్ ఎంపరర్ వచ్చిందండి. చాలా ప్రామినెంట్ ఏరీస్ అనిపిస్తూ ఉంది నాకు. 5 మే నెల చాలా important. Defeat, the Star, Princess of World, okay, the Sun. So ఖచ్చితంగా మీకు రీయూనియన్ అయితే జరుగుతుందండి. ఎందుకంటే the sun అనేది ట్రావెల్ కార్డ్ కూడాను, ప్లస్ వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు. కాకపోతే ఈ యాక్షన్ అనేది కొంచెం డిస్టర్బింగ్గా ఉంటుంది అనమాట. ఎందుకంటే ఇక్కడ కాంపిటీషన్ ఉందండి ఎక్కువ. మీ కనెక్షన్లో చాలామంది ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఫస్ట్ వాళ్ళు అవన్నీ క్లియర్ చేసుకొని ఎవరెవరైతే వీళ్ళకి చెవులో జోరీగల్లాగా మీ గురించి చెడుగా చెప్తున్నారో ఫస్ట్ అవన్నీ క్లారిఫై చేసి వాళ్ళతో ముందు హ్యాండిల్ చేసి తర్వాత మీ దగ్గరికి వచ్చి మీతో ఏదైతే మనస్పర్ధలు ఉన్నాయో, మీతో ఏదైతే వాళ్ళు ఇంతకుముందు జరిగిన గొడవ అవ్వచ్చు, ఫైట్ అవ్వచ్చు, ఏదైనా కావచ్చు, సో దాని గురించి వాళ్ళు మీ దగ్గరికి వచ్చి క్లియర్గా మాట్లాడతారు. కానీ ఇది ఒక ఫైట్ అయ్యే అవకాశం ఉంది. కానీ వాళ్ళు వెనక్కి వచ్చి మాట్లాడినప్పుడు మీరు కనుక సైలెంట్గా ఉంటే కనుక ఈ థింగ్స్ అనేది ముందుకు వెళ్తాయి. సో అది మీ కంట్రోల్లో మీరు ఉంటే కనుక ఖచ్చితంగా ఈ కనెక్షన్ అనేది ముందుకు వెళ్తుంది. మే నెల చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ ఇయర్ మే నెలలోపు మీకు రీయూనియన్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ వ్యక్తి మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు, మిమ్మల్ని సోషల్ మీడియాలో స్టాక్ చేస్తున్నారు, మీ గురించి విషయాలన్నీ రాబడుతున్నారు. సో వాళ్ళు చాలా హోప్ఫుల్గా ఉన్నారు. ఒక మిమ్మల్ని ఒక ఏమంటారు క్వీన్ ఆఫ్ వాండ్స్గా చూస్తున్నారు. కొంతమందికి మీకు క్యాట్ పెట్ కూడా ఉండిండొచ్చు, క్యాట్ కానీ డాగ్ కానీ. అదేంటంటే మనం పెట్స్ ఇంట్లో పెంచుకున్నామంటే అండి దాని అర్థం ఏంటంటే మన నెగిటివ్ ఎనర్జీని అంతా వాళ్ళు తీసేసుకుంటారు అన్నమాట, క్యాట్స్ డాగ్స్ కూడా. సో వాళ్ళకి ఏంటంటే యజమానికి వచ్చే ప్రమాదం ఏదైతే ఉందో వీళ్ళు ముందుగా తీసేసుకుంటారు. అందుకే ఎప్పుడైనా మీరు ప్రిన్సెస్ ఆఫ్ వాండ్స్ చూసారంటే క్వీన్ ఆఫ్ వాండ్స్ తన కాళ్ళ ముందర ఒక క్యాట్ కూర్చొని ఉంటుంది, ఒక నల్ల పిల్లి అనమాట. సో అదేంటంటే నెగిటివ్ ఎనర్జీ ఏవైతే ఉన్నాయో అది మొత్తం అది యజమానికి వచ్చే చెడుని కీడుని అది తీసేసుకుంటుంది తన పైన. అందుకే ఆ పెట్స్ అనేది మన ఎంత మనం ప్రేమిస్తామో అంత అవి మనకు తిరిగి వెనక్కి ఇస్తాయి అనమాట. నేను అందుకే పెట్స్ అందరూ పెంచుకోండి అనేసి కోరుకుంటాను నేను. ఎవరినో అక్కర్లేదండి, రోడ్డు పైన వెళ్ళే అనాథ పిల్లుల్ని కుక్కల్ని తెచ్చి పెంచుకోండి, ప్రేమించండి, అవి మీకు 100% తిరిగి ప్రేమనిస్తాయి. ఓకేనా? సో అది మిమ్మల్ని ఏమో చాలా కాన్ఫిడెంట్గా, చాలా అందంగా, చాలా మంచి పొజిషన్ పవర్లో ఉన్న వ్యక్తిగా వాళ్ళు చూస్తున్నారు. సో దానికి ఆ బర్నింగ్ డిజైర్ ఏదైతే ఉందో వాళ్ళకి, దానివల్ల వాళ్ళు మీ దగ్గరికి మళ్ళీ వెనక్కి వస్తారు. ఖచ్చితంగా మీకు ఒక బ్యాలెన్స్ వస్తుంది, ఒక ఫ్యామిలీ కనబడుతూ ఉంది, ఒక చైల్డ్ కనబడతా ఉంది. మీ ఫ్యూచర్ అయితే బ్రహ్మాండంగా ఉందండి. కానీ మే నెల, నెక్స్ట్ ఇయర్ మే వరకు మీరు వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఈ వ్యక్తి అయితే ఖచ్చితంగా మీ లైఫ్లోకి వస్తారు. ఓకే, సో మీరు ఈ రీడింగ్ కనుక రెజినేట్ అయితే కనుక, ఇది చాలా పాజిటివ్ రీడింగ్, మీరు క్లెయిమ్ చేసుకోండి. ఈ రీడింగ్ రెజినేట్ అయితే కనుక 555 అని కామెంట్ సెక్షన్లో పెట్టండి, లేదంటే ఎస్ YESS capital లెటర్స్లో పెట్టండి. ఖచ్చితంగా ఈ రీడింగ్ అనేది మీకు రెజినేట్ అవుతుంది. ఓకేనండి. సో ఇదండి ఇవాళ రీడింగు. మళ్ళీ రేపటి రీడింగ్లో కలుద్దాము. అంతవరకు సెలవు. Thank you. Bye bye.